Hi hello, welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ 20. రచయిత చర్చాపు మౌనిక గారు. ఇంతకీ ఆ మత ఏ ప్రాంతంలో దొరుకుతుంది అని చెప్పారు మీ మేడం అని డౌట్గా అడిగాడు ప్రసాద్. ఆ ప్రాంతంలో ఆ మాత దొరుకుతుందంట అని చెప్పింది జానకి. ఏంటి నువ్వనేది? ఆ ప్రాంతం నుండే కదా మీ ఇంట్లో ఉంటున్న సరోజ అత్త వచ్చింది అన్నాడు షాకింగ్గా ప్రసాద్. సరోజ పిన్ని అని అంది ఆమె ఆశ్చర్యంగా. అయితే పద అన్నయ్యకి చెప్దాం అని అంది సుధా కోపంగా. హలో మిస్, కొంచెం ఆగు, మొత్తం ప్రూఫ్స్ ఉండాలి మన దగ్గర, అప్పుడు కానీ మనం బయట పెట్టలేం అన్నాడు ప్రసాద్. నిజమే అన్నయ్య, కానీ ఎలా అని అంది జానకి. ఒక పని చెయ్యు అని ఆమెకు ఏం చెయ్యాలో చెప్తాడు. అసలు ఆమె ఇది మాకు ఎందుకు చేసింది, అలా చేయాల్సిన అవసరం ఏముంది అని అంది జానకి బాధగా. నేను చెప్పింది చేస్తే అన్నీ అవే బయటపడతాయి అన్నాడు ప్రసాద్. ఏమంటావు సుధా అని అంది జానకి. నాకోకే అని అంది సుధా. వాళ్ళు ఒక పథకం పన్నుకొని బయటికి వచ్చారు. ఆ రోజు రామ్ జానకి ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చినప్పుడే సుధా కూడా ఆమెతో వచ్చింది. రామ్ గారు, సుధాని ఇంటికి తీసుకువెళ్దాం అనుకుంటున్నా, మాకు ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, కలిసి చదువుకుంటాం అని అంది జానకి. నువ్వు ఇంతలాగా అడగాల జానకి, సుధా కూడా మన ఇంటి పిల్లగా తీసుకునిరా, ఇద్దరూ చదువుకోండి అన్నాడు రామ్. ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్ళారు. మధ్యలో ఐశ్వర్యాన్ని తీసుకుని సుధా ఐశ్వర్యతో కబుర్లు చెప్తుంది. జానకి నీ కూతురు నాకు భలే నచ్చేసింది, నాకు ఇచ్చేవా అని అంది సుధా. అబ్బా, నా కూతుర్ని నేను ఎవ్వరికీ ఇవ్వను అని అంది జానకి ఐశ్వర్యాన్ని దగ్గరికి లాక్కుంటూ. ఆ మాటకి రామ్ జానకి వైపు ఒకసారి చూసి మళ్ళీ చూపు తిప్పుకున్నాడు. ఆమె మాటలు ఏదో మాట వరుసకు వచ్చినవి కాదు, మనసులో నుంచి వచ్చినవి అని తెలుసు. షాన్వితో పెళ్ళయ్యాక అందరూ ఆడవాళ్ళు అలాగే ఉంటారు అని అనుకున్న నాకు నిన్ను చూశాక నా ఆలోచన తప్పు అని నిరూపించావు జానకి అని అనుకున్నాడు మనసులో రామ్. ఇల్లు వచ్చాక సుధా ఇంకా ఐశ్వర్య జానకి లోపలికి వెళ్ళారు. సుధాని వాళ్ళ అత్తగారికి లక్ష్మమ్మకి పరిచయం చేసింది జానకి. అందరి పరిచయాలయ్యాక ఫోన్ మాట్లాడుకుంటూ లోపలికి వస్తున్న సరోజాని చూసింది జానకి. ఎంత ఆపుకుందాం అనుకున్నా కానీ ఆమెను చూసిన వెంటనే గుండెల్లో కోపం అగ్నిమంటలా రగులుతూ ఉంది. అయినా సరే కంట్రోల్ చేసుకుంటూ, పిన్ని తిను నా ఫ్రెండ్ సుధా అని పరిచయం చేసింది జానకి. సుధాని కింద నుంచి పై వరకు చూసి చూడనట్టు వెళ్ళిపోయింది. శారదమ్మ గారు లక్ష్మమ్మ గుడికి వెళ్ళారు. జానకి సుధా వైపు చూసి కళ్ళతో చూపించింది సరోజ గదని. సుధా ఓకే అన్నట్టు కళ్ళతో చూసి ఆమె గది దగ్గరకు వెళ్ళింది. పిన్నిగారు అని పిలిచేసరికి సరోజ లోపల నుంచి బయటికి వచ్చి ఏంటి అన్నట్టు చూసింది. మిమ్మల్ని చూస్తుంటే పిన్నిగారు అని పిలవాలి అనిపించడం లేదు, అంత చిన్నగా ఉన్నారు మీరు. నిజంగా ఈ ఇంట్లో వాళ్ళందరికంటే మీరే చాలా అందంగా ఉన్నారు అని అంది సుధా. ఆ మాటకి సంతోషంతో పొంగిపోయింది సరోజ.
వెంటనే ఆమె చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకొని వెళ్ళిపోయింది. మంచం మీద కూర్చోబెట్టి, ఇక్కడే ఉండు, నీకోసం జ్యూస్ తీసుకొని వస్తాను అని గబగబా బయటకు వెళ్ళింది. ఆమె అలా వెళ్ళగానే ఆమెలో ఆమె పక్కకు నవ్వుకుంది. ఎందుకంటే ఆమెను చూసిన మొదటిసారి అందానికి ఇంకా అలంకరణకి బాగా ప్రాధాన్యం ఇచ్చేలాగా కనిపించడంతో ఇలా స్టార్ట్ చేద్దామనుకుంది. చేసింది. సరోజ వలలో పడింది. జ్యూస్ తీసుకువచ్చి ఆమె చేతికి ఇచ్చి, నువ్వు భలే చురుగ్గా ఉన్నావమ్మాయి, ఏది ఇందాకన్నమాట మళ్ళీ అను అంటే సరోజ ఆ మాటలు పదే పదే వినాలి అన్నట్టుగా, అదేనండి, మిమ్మల్ని పిన్నిగారు అనాలంటే నాకు ఏదోలా ఉంది. ఎందుకంటే మీరు చాలా చిన్నగా కనిపిస్తున్నారు కదా, అది కూడా ఇంత అందంగా ఉన్నారు మీరు. అసలు మీ గ్లామర్ రహస్యం చెప్పొచ్చు కదా, నేను కూడా ఫాలో అవుతాను మిమ్మల్ని అని ఆమెను ఇంకా పొడేస్తుంది. చాలే ఊరుకో, నిజంగా నేను అంత అందంగా ఉన్నానా? పైగా చిన్నదానిని అంటున్నా, నాకు నీకంటే పెద్ద కొడుకు ఉన్నాడు తెలుసా అంది వయ్యారాలు పోతూ. నేను అసలు నమ్మను, మీరు అబద్ధం చెప్తున్నారు కదూ, అయినా ఇంట్లో వాళ్ళందరూ మీద మీరే అందంగా ఉన్నారు అని అంది సుధా. అవును, అందరూ అదే అంటూ ఉంటారు, అందరికంటే నేనే అందంగా ఉన్నాను అని అంది సిగ్గుపడుతూ. అప్పటి నుంచి సుధా విషయాలన్నీ అడుగుతూ ఆమెతో ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉంది. ఆమె అడిగిన దానికి సుధా అంతా హుషారుగా సమాధానం చెబుతూ మధ్యలో సైలెంట్గా ఉండిపోయింది. దిగులుగా ఉన్నట్టు మొహం పెట్టింది. ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా అమ్మాయి, మళ్ళీ ఏమైంది అలా పెట్టావు మొహం అని అంది సరోజ. ఏం చెప్పమంటారు పిన్నిగారు, నాకు ఒక్కగాని ఒక అక్క ఉంది. తనకు పెళ్ళి అయ్యి చాలా రోజులు అయినా కానీ వాళ్ళ ఆయన తనతో సఖ్యతగా ఉండటం లేదంట. ఎన్ని దేవుళ్ళు తిరిగినా ఎన్ని మొక్కులు మొక్కినా ఆమెతో మాత్రం సరిగ్గా ఉండటం లేదు. అదే బయట వాళ్ళతో అయితే బాగానే ఉంటున్నాడంట. పాపం బాధపడుతుంది. ఏం చేస్తాను చెప్పండి, మనం విని ఊరుకోవడం తప్ప అని అంది సుధా దిగులుగా. అయ్యో, దీనికే ఇంత డేలా పడిపోతే ఎలాగా? నేను దానికి ఒక ఉపాయం చెప్తాను, దాన్ని ఫాలో అవ్వమను మీ అక్కని. అప్పుడు మీ బావ ఆమె చుట్టూ కుక్క పిల్లలాగా తిరుగుతాడు అని చెప్పింది సరోజ. నిజమా పిన్నిగారు, ఇలాంటివి కూడా ఉంటాయా? నేను అసలు నమ్మలేకపోతున్నాను. ఏం చేస్తారు, ఏం చెయ్యాలి మనం అని అడిగింది అమాయకంగా. ఏం లేదు, నాకు తెలిసిన ఒక మందు ఉంది, అది కొంచెం కలిపితే చాలు, మీ అక్క చుట్టూ తిరగకపోతే అప్పుడు అడుగు మీ బావ అని అంది సరోజ. అమ్మో, మందులు గిందులు అంటే మా వాళ్ళకి చాలా భయం ఆంటీ, ఏమైనా తేడా జరుగుతుందేమో అని భయపడుతూ ఉంటారు. ఇలాంటివి అంటే అసలు నమ్మకం లేదు, పైగా నాకు కూడా అంత నమ్మకం లేదు ఇలాంటివి అంటే అని అంది సుధా.
అబ్బా సుధా, నేను చెప్పిందే నిజం, ఇలాంటివి 100% పనిచేస్తాయి అని అంది సరోజ. నిజమా? అంటే అయితే నేను ఆలోచించుకొని మళ్ళీ చెప్తాను అని అంది సుధా. కానీ నేను ఈ విషయం చెప్పినట్టు ఎవరితోనూ చెప్పకు. ఈ విషయం మన ఇద్దరి మధ్యనే ఉండాలి. నేను మీ అక్కకి మంచి జరిగేలా చూస్తాను, సరేనా? నువ్వు నాకు బాగా నచ్చావు, అందుకే నీకు ఈ సహాయం చేస్తాను అని అంది సరోజ. సరే అండి, నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను అని బయటకు వెళ్ళిపోయింది జానకి దగ్గరకు. ఈలోగా జానకి ఐశ్వర్యకి అన్నం తినిపిస్తుంది. సుధా గదిలో నుంచి రావడం చూసి ఆమెను పిలిచి ఆమెకు కొన్ని స్నాక్స్ పెట్టి ఇద్దరూ కలిసి కాసేపు చదువుకున్నారు. సరే జానకి, నేను వెళ్ళి వస్తాను అని అంది సుధా బుక్స్ అన్నీ సర్దుకుంటూ. జానకియుడు కూడా లేచి సరే నేను బయట వరకు వస్తాను అని ఆమెను పంపించడానికి బయటికి వచ్చి అక్కడ ఉన్న ఒక కారులో ఆమెను ఎక్కించి ఇంటికి పంపించింది. వెళ్ళిపోతున్న సుధా దానికిని చూసి రేపు మాట్లాడుకుందాం అన్నట్టు సైగ చేసింది. కళ్ళు ఆర్పి ఓకే అన్నట్టుగా చెప్పింది జానకి. ఆ తర్వాత రోజు కాలేజీలో కలుసుకున్నారు జానకి ఇంకా సుధా. ఒకదాని తర్వాత ఒకటి క్లాసులు జరగడంతో వాళ్ళకి మాట్లాడుకోవడానికే టైం దొరకలేదు. లంచ్ బ్రేక్లో ప్రసాద్ని కూడా రమ్మని చెప్పడంతో ముగ్గురు కలిసి క్యాంటీన్లో కలుసుకున్నారు. చెప్పండి సుధా మేడం, నేను చెప్పిన విషయం ఎక్కడి వరకు తీసుకువచ్చారేంటి, ఏంటి వార్తలు అని అడిగాడు ప్రసాద్. మీరు చెప్పిన దానికంటే నేను ఇంకా పర్ఫెక్ట్గా ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేశాను అని జరిగిన విషయం మొత్తం చెప్పింది వాళ్ళ ఇద్దరికి. అంటే ఆ మందు ఆమెకి అవైలబుల్ ఉందని ఇప్పుడు అర్థమైంది కదా, కానీ రామ్ తాగే పాలలో కలిపింది ఆమెనే అని మనకు గట్టి ఆధారం కావాలి అన్నాడు ప్రసాద్. ఆమెతో మంచిగా మాట్లాడి ఆ విషయం కూడా నేను సంపాదిస్తాను, ఎందుకంటే ఆమె నన్ను బాగా నమ్ముతుంది. బోలా మనిషి, ఆమెను ఎవరైనా పొగిడితే ఆమెకు చాలా ఇష్టం. ఆమె ముందు ఇంకొకరిని తక్కువ చేసి ఆమెను ఎక్కువ చేస్తే ఇంకా ఇష్టం. ఆ విషయం నాకు అర్థమయ్యింది, అందుకనే ఆమెను అలా లాక్ చేశాను. రేపు కూడా వెళ్ళి ఆమెతో ఇంకా మాటలు కలిపి ఆ విషయం కూడా నేను బయట పెడతాను అని అంది సుధా. పర్వాలేదు, నువ్వు కూడా తెలివైన దానివే, నిన్ను చూసి కొంచెం తింగరదానివి అని అనుకున్నాను అని అన్నాడు ప్రసాద్. ఎవరు తింగరోళ్ళు, నాతో మర్యాదగా మాట్లాడు, లేదంటే నా సంగతి నీకు తెలియదు అని అంది సుధా. ఏం తెలియాలి నీ గురించి, ఇంకేముంది ఏంటి తెలుసుకోవడానికి అన్నాడు ప్రసాద్. అబ్బా, మీ ఇద్దరు గొడవ ఆపుతారా ఇంకా అని అంది జానకి. ఈ అబ్బాయితో నాకెందుకు కానీ ఈ రోజు కాదు కానీ రేపు మళ్ళీ మీ ఇంటికి వస్తాను, అప్పుడు ఈ ప్రాబ్లంకి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అని అంది సుధా. సరే కానీ నన్ను అప్పుడు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ చెప్పారు నాకు ఇలా జరిగింది, అతను ఇలా చేశాడు అని. డౌట్ వచ్చి అతను బ్లడ్ టెస్ట్ కూడా ఇచ్చాడు అని చెప్పారు.
మరి ఆ టెస్ట్ రిపోర్ట్ ఏమయ్యింది? అంతా నార్మల్ అని ఎందుకు వస్తుంది? అయితే మనం ఈ విషయంతో పాటు హాస్పిటల్లో కూడా ఎంక్వైరీ చేయవలసి ఉంటుంది అని ప్రసాద్ వైపు చూసింది జానకి. అవును, నేను వెళ్ళి హాస్పిటల్లో ఏమైనా ఆధారాలు దొరకవచ్చేమో చూస్తాను అని వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. సుధా ఎప్పటిలాగే జానకి ఇంటికి వెళ్ళింది. వెళ్ళి వెళ్ళటంతోనే సరోజ దగ్గరికి వెళ్ళిపోయింది. ఆమె వచ్చి రావడంతోనే తన దగ్గరికి రావడంతో సరోజ సంతోషపడిపోయింది. వచ్చావా సుధా, వచ్చి కూర్చో అని సుధాని తన పక్కన కూర్చోబెట్టుకుంటుంది. నీకులాగా సరదాగా ఆ జానకి ఎప్పుడూ ఉండదు. ఎప్పుడూ ఆ పిల్ల చుట్టూ తిరుగుతూ ఇంట్లో ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. అలా సరదాగా ఉండాలి కదా ఆడపిల్లలు అంటే అని అంది సరోజ. ఆ జానకికి ఏం తెలుసండి, ఎక్కడో పల్లెటూరులో నుంచి వచ్చిన అమ్మాయి. అలాంటి అమ్మాయి ఇంత పెద్ద ఇంట్లో ఎలా ఉండాలో ఎలా తెలుస్తుంది చెప్పండి అని అంది సుధా కావాలనే. నిజం చెప్పావు సుధా, అసలు ఆ జానకికి ఈ ఇంట్లో ఉండే అర్హత కానీ ఈ ఇంటి కోడలిగా ఉండే అర్హత కానీ ఉందా అసలు? నాకు ఆ అమ్మాయి బొత్తిగా నచ్చదనుకో అని అంది సరోజ తన అక్కసునంత చూపిస్తూ. సుధా ఆమె వైపు ఆశ్చర్యంగా చూసింది. ఎందుకంటే జానకి మీద ఇంత కక్ష పెట్టుకుందా అన్నట్టు. ఆమె అలా చూసేసరికి సరోజకి భయం వేసింది, వెళ్ళి ఎక్కడ చెప్పేస్తుంది ఏమో అని. అబ్బే అలా కాదు, నేను మామూలుగా అన్నాను అంది. పర్లేదండి, మీరు అన్నదే కరెక్టే, నాకు తెలుసు ఆమె గురించి. అయినా నేనేమి చెప్పనులేండి, ఎందుకంటే మీరు నా ఫేవరెట్ కదా అని అంది సుధా. నిజంగానా? నాకు తెలుసు నువ్వు చాలా మంచిదానివి అని చెప్పకులే. అవును మర్చిపోయాను, మీ అక్కకి చెప్పావా ఆ మందు గురించి అని అడిగింది సరోజ నెమ్మదిగా. హా చెప్పానండి, ఒప్పుకుంది కానీ అంటూ ఆపింది సుధా. ఏంటి కానీ, ఏమయ్యింది అని అంది సరోజ. అంటే దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయేమో అని భయపడుతుంది, ఏదైనా ప్రూఫ్ కావాలి అంటూ. ప్రూఫ్లు అవి మనం ఎక్కడ తెస్తాం, అది పనిచేస్తే కనుక చాలా డబ్బు కూడా ఖర్చు పెడతా అంది అని అంది సుధా. చాలా డబ్బు అనగానే సరోజకి ఆశ పుట్టింది. మీ అక్క మొండిదిలాగా ఉంది, సర్లే ప్రూఫే కదా, చిన్నది ఇస్తే పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు, అదే కనుక కొంచెం పెద్ద మోతాదులో ఇస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది, మనిషి మనిషిలా ఉండడు, మృగమైపోతాడు అని అంది సరోజ నెమ్మదిగా. సరోజ చెప్పేది అంతా కళ్ళు పెద్దవి చేసి ఉంటుంది సుధా. కానీ చిటికెడు కంటే ఎక్కువ మోతాదులో ఇస్తే చాలా బాగా పనిచేస్తుంది అని అంది కన్ను కొడుతూ. సుధా కూడా మామూలుగా ఉండటానికి ప్రయత్నించినా కానీ ఆమెకు సరోజ మీద అసహ్యం, కోపం రెండూ వచ్చేశాయి. అక్కడ ఉండబుద్ధి కాలేదు. ఇంకా లేచి, సరే ఆంటీ, నేను మా అక్కకి అంతా వివరంగా చెప్తాను, రేపు వచ్చి డబ్బు ఇచ్చి ఆ మందు తీసుకువెళ్తాను అని అంది. రెడీగా ఉంచండి అని అంది సుధా. హా ఉంచుతాను, కానీ సుధా ఈ విషయం ఎక్కడ బయటకు పడనివ్వకు, సరేనా అని అంది సరోజ.
సరే అని అక్కడి నుంచి వచ్చేసింది బయటికి. లక్ష్మమ్మ జానకి దగ్గరికి వచ్చి, అదేంటి జానకమ్మ, మీ ఫ్రెండ్ ఇంటికి వచ్చి ఎప్పుడు ఆ సరోజ దగ్గరే ఉంటుంది ఎక్కువగా అని అంది. వెనక నుంచి సుధా వచ్చి, ఎందుకో త్వరలోనే తెలుస్తుందిలే లక్ష్మమ్మ అని జానకిని బయటికి రమ్మని చెప్పింది. ఇద్దరు ఐశ్వర్యాన్ని తీసుకుని దగ్గరలో ఉన్న పార్కులో కూర్చున్నారు. ఏమైంది, ఏం మాట్లాడుకున్నారు ఇద్దరు అని అంది జానకి. జానకి, మనం అనుకున్నదే నిజం. ఆ మందు కలిపింది ఆమెనే. రేపు నాకు ఆ మందు తెచ్చి ఇస్తాను అంది. ఇంకా మీ అన్నయ్య కూడా వస్తే ఇంకా ఆమె పాత్రని క్లోజ్ చేసేద్దాం అని అంది సుధా. కాసేపు వాళ్ళు మాట్లాడుకొని సుధాని ఇంటి దగ్గర కారులో పంపించేసింది. ఇంటికి వచ్చేసింది జానకి. లోపలికి వస్తున్న వీళ్ళని చూసి రామ్ అతని రూమ్లో నుంచి వచ్చి, ఎక్కడికి వెళ్ళారు ఇద్దరు అని అడిగాడు. పార్కు తీసుకువెళ్ళింది అమ్మ, అక్కడ నేను బోల్డే ఆటలు ఆడుకున్నాను అని అంది ఐశ్వర్య. ఓహో సరే, వెళ్ళి హోంవర్క్ చేసుకొని తిని పడుకో, నాకు చిన్న పని ఉంది, బయటకు వెళ్ళి వస్తాను అని బయటకు వెళ్ళాడు. జానకి తను చదువుకుంటూ ఐశ్వర్యాన్ని కూడా చదివిస్తూ హోంవర్క్ చేపించి అన్నం తినిపిస్తూ కథలు చెప్తూ అన్నమంతా తినిపించేసింది. జానకి గదిలో ఆమె గుండెల మీద పడుకొని ఆమెతో కబుర్లు చెప్తుంది ఐశ్వర్య. ఈలోగా రామ్ ఇంటికి వచ్చాడు. ఇద్దరిని వెతుక్కుంటూ జానకి గదిలో ఉన్నారు అని తెలుసుకుని గుమ్మం దగ్గర నుంచున్నాడు. ఇద్దరు అటువైపు చూశారు. లోపలికి రానాన్న, నీకు కూడా ఒక విషయం చెప్పాలి అని అంది ఐశ్వర్య. నాన్నకి భోజనం పెట్టి వస్తాను ఐశ్వర్య అని అంది జానకి. నేను బయట తినేశాను, వద్దులే అని అన్నాడు రామ్. అయితే లోపలికి రా అని అంది ఐశ్వర్య. జానకి వైపు ఇబ్బందిగా చూశాడు రామ్. లోపలికి రండి అని అంది జానకి. అప్పుడు ఆమె గదిలో నుంచి బయటికి వచ్చేసిన రామ్ మళ్ళీ ఆ రోజే ఆ గదిలోకి రావడం, వచ్చి అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. బెడ్ మీదకి రాడాడి, నేను రోజు అమ్మ ఇక్కడే పడుకుంటాము, మా ఇద్దరం పడుకోగా బోలెడు ప్లేస్ ఉంది, ఇక్కడికి రా అని అంది ఐషు పాప. లేదులే, నేను ఎక్కడే కూర్చుంటాను అన్నాడు రామ్. రావచ్చుగా నాన్న, నేను మీ ఇద్దరి మధ్యలో పడుకుంటా అని అంది ఐష్. రామ్కి ఇంకా రాక తప్పలేదు. జానకి కూడా అభ్యంతరంగా కనిపించలేదు. వచ్చి అటువైపు కూర్చుని ఉన్నారు. రామ్ని వాళ్ళ దగ్గరకు లాగింది ఐశ్వర్య. జానకి రామ్ల మధ్యలో పడుకుని వాళ్ళకి ఎన్నో కబుర్లు చెప్తుంది. ముగ్గురు కూడా నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. రామ్కి తన మనసు సంతోషంగా నిండిపోయినట్టు, కోల్పోయినది దొరికినట్టు, వెతుకుతున్నది దొరికినట్టు ఉంది అతనికి ఆ క్షణం. ఇలాంటి ఆనందం కోసం అతను ఎదురు చూసింది. ఇటువంటి అందమైన కుటుంబం కోసం అతను ఎదురు చూసింది. కాసేపటికి జానకి నుంచి ఏమీ మాటలు రాలేదు. ఇద్దరు ఆమెను చూశారు. మంచి నిద్రలోకి వెళ్ళిపోయింది. అమ్మ పడుకుంది అన్నాడు ఐశ్వర్య.
అయితే మనం కూడా పడుకుందాం అని అతని మీద చెయ్యి వేసుకుని పడుకుంది ఐశ్వర్య. అతనికి చాలా రోజుల తర్వాత మంచి నిద్ర పట్టింది ప్రశాంతంగా. తర్వాత రోజు ఆదివారం కావడంతో జానకి లేట్గా నిద్రలేచింది. లేచి చూసేసరికి ఆమె పక్కన పాప ఇంకా రామ్ పడుకొని ఉన్నారు. ఆమె పెదవుల మీద చిన్న చిరునవ్వు. అందరూ ఇంట్లోనే ఉన్నారు. రామ్ పని ఉంది, బయటకు వెళ్తున్నా అని వెళ్ళబోయాడు. రామ్ గారు ఈరోజు ఇంట్లోనే ఉండండి అని అంది జానకి. ఏమయ్యింది అన్నాడు రామ్. ఏం లేదు, ఈ రోజుకి ఇంట్లోనే ఉండండి అని అంది జానకి. అతను ఆమె వైపు చూసి ఓకే అని ఇంట్లోనే ఉండి టీవీ చూస్తూ ఐశ్వర్యతో ఆడుకుంటున్నాడు. జానకి వాళ్లకు ఏం కావాలో చూస్తూ అస్తమాను బయటకు చూస్తుంది. ఆమెను గమనించిన రామ్ ఏమైంది అన్నాడు. ఏం లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయేది. ఈరోజేంటి తేడాగా బిహేవ్ చేస్తుంది అనుకున్నాడు మనసులో. జానకి సరోజ ఇంట్లోనే ఉందా అని చూస్తుంది. ఆమె గదిలోనే ఉంది. ఒక గంట తర్వాత సుధా వచ్చింది ఇంటికి. ఆమె దగ్గరకు వెళ్ళింది జానకి. ఐశ్వర్య కూడా సుధాని చూసిన వెంటనే అత్త అనుకుంటూ ఆమె దగ్గరకు వెళ్ళింది. రా సుధా అన్నాడు రామ్. హలో అన్నయ్య అని పలకరించింది. శారదమ్మ గారిని కూడా పలకరించి సరోజ గదిలోకి వెళ్ళింది. అందరూ ఆశ్చర్యంగా చూశారు. కాసేపటి తర్వాత ప్రసాద్ ఒక అమ్మాయిని వెంట పెట్టుకుని ఇంట్లోకి వచ్చాడు. వాళ్ళిద్దరిని ఆశ్చర్యంగా చూశారు అందరూ. ప్రసాద్ ఎవరి అమ్మాయి అన్నాడు రామ్. చెప్తా, ముందు అందరూ ఇక్కడికి రండి, ఇంట్లో వాళ్ళందరూ అన్నాడు ప్రసాద్. అందరం ఇక్కడే ఉన్నాం చెప్పు అని అంది శారదమ్మ. లేరు అని జానకి వైపు చూశాడు ప్రసాద్. వెంటనే జానకి సరోజ దగ్గరికి వెళ్ళి ఆమెను అక్కడికి తీసుకువచ్చింది. ఆమె వెనక సుధా కూడా వచ్చింది. ఏమైందిరా, ఏంటి ఎంత సీన్ చేస్తున్నావు, ఏంటి విషయం అని అన్నాడు రామ్. ప్రసాద్ పక్కన భయంగా నిలబడి ఉన్న అమ్మాయిని చూసిన సరోజాకి భయం వేసింది. ఆ అమ్మాయి హాస్పిటల్లో రిసెప్షనిస్ట్ కదా, ఎక్కడికి వచ్చింది ఏంటి, కొంపదీసి అన్ని విషయాలు తెలిసిపోయాయా ఏంటి అని అనుకుంది మనసులో భయంగా. ఐశ్వర్యాని వేరే పని అమ్మాయితో బయట గార్డెన్లో ఆడుకోమని పంపించింది జానకి. రామ్, కొన్ని రోజుల క్రితం జానకి మీద నువ్వు దాడి చేశావు, అది నీ ప్రమేయం లేకుండా జరిగింది అని చెప్పావు కదా, అది ఎలా జరిగిందో తెలుసా అన్నాడు ప్రసాద్. అతను చెప్పేది విన్న సరోజాకి చెమటలు పట్టేశాయి. అవును అన్నాడు రామ్ అర్థం కాక. అతను ఏం చెప్తున్నాడు? నువ్వు చెప్పేది నిజం. ఆ రోజు నువ్వు తాగిన పాలల్లో మత్తు కలిపారు కావాలని, అది కూడా ఇంట్లోని వాళ్ళే అన్నాడు. ఆ విషయం విన్న ఇంట్లో వాళ్ళ అందరూ కూడా ఆశ్చర్యపోయారు.
రామ్ అయితే ఎవరు, ఏంటిది, నాకేం అర్థం కావటం లేదు అన్నాడు. కూల్, మొత్తం చెప్తా. ఆ రోజు నువ్వు జానకి మాత్రమే ఇంట్లో ఉన్నారు అని తెలిసి తనే తాగే పాలల్లో మత్తు కలిపి అది నువ్వు తాగేలా చేసి జానకి మీద అలాంటి అఘాయిత్యం జరిగేలా చేశారు. అది బయటపడకుండా నువ్వు టెస్ట్కి రిపోర్ట్ ఇచ్చినవన్నీ కూడా మార్చేశారు. ఎవరో కాదు, అది మీ సరోజ అత్త అని అన్నాడు ప్రసాద్. అందరూ కూడా ఆమె వైపు ఆశ్చర్యంగా ఇంకా కోపంగా చూశారు. వాట్, ఏంటి నువ్వనేది అన్నాడు రామ్. నిజంరా, నువ్వు జానకి విడిపోవాలని అలా చేసింది అని తనతో పాటు వచ్చిన అమ్మాయిని చూసి సైలెంట్గా ఉన్నావే చెప్పు అన్నాడు ప్రసాద్. అవునండి, నాకు డబ్బు ఇచ్చి ఆ టెస్ట్ రిపోర్ట్ని మార్చమని చెప్పింది సరోజ గారే అని అంది ఆ అమ్మాయి తలదించుకొని. ఆ మరుక్షణం ఆమె చెంప చెల్లుమంది. Thank you for watching. Please support చేయండి.